నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు కుటుంబ సభ్యులతో కలిసి విందు వినోదపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. మీరు చేపట్టేటటువంటి పనుల వలన సంఘంలో మంచి గౌరవ మర్యాదలు ఏర్పడుతుంటాయి. ప్రముఖులతోటి పరిచయాలు ఉంటుంటాయి. ఉద్యోగ కార్యక్రమాల్లో అనుకూలతలు పెంచుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారు. మీరు చేయవలసిన పూజ సుబ్రహ్మణ్య స్వామి వారి కరావలంబ స్తోత్రమును పారాయణం చేయండి. వృషభ రాశి వాళ్లకు ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. అనుకోనటువంటి అవకాశాలు అందిపుచ్చుకోగలుగుతారు. తద్వారా వృత్తిపరంగా వ్యాపారపరంగా అభివృద్ధి చెందుతారు. వివాదాలను పరిష్కారం చేసుకోవటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అష్టలక్ష్మి స్తోత్రమును పారాయణం చేయటం మంచిది. మిథున రాశి వారు తాము చేపట్టిన పనుల్లో ఆలస్యాలు జరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. అనవసరమైనటువంటి ఒప్పందాలు కుదుర్చుకోవటం వలన ఆర్థికంగా నష్టపోయే సూచనలు కనిపిస్తున్నాయి. అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవటం మంచిది. విలువైనటువంటి వస్తువులు, ఆభరణాలు కొనుగోలు చేస్తుంటారు. సాంఘిక జనసంక్షేమ సంబంధమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం హరిద్రా గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ పసుపు గణపతిని తయారు చేసుకుని అర్చన నిర్వహించండి. కర్కాటక రాశి వారు వ్యక్తిగతమైనటువంటి నిర్ణయాలు తీసుకోవటం ద్వారా కొంత అభివృద్ధి చెందగలుగుతారు. రావలసిన బాకీలు వసూలు చేసుకుంటారు. సాంఘికపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. రాజకీయపరమైనటువంటి అవసరాలు పెరుగుతుంటాయి. అన్ని రకాల నిర్ణయాలు జాగ్రత్తగా తీసుకోవటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ గాయత్రి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ గాయత్రి అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించండి. సింహరాశి వాళ్లకు ఆర్థిక లావాదేవీలు కలిసి వస్తాయి. షేర్లు, పెట్టుబడుల విషయాల్లో కొంత మిశ్రమమైనటువంటి ఫలితాలు కనిపిస్తున్నాయి. విందు వినోదపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. గతంలో చేసిన అప్పులను తీర్చివేసే ప్రయత్నాలు చేయగలుగుతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీరాముడు. మీరు చేయవలసిన పూజ నామరామాయణమును పారాయణం చేయటం మంచిది.
కన్యారాశి వాళ్లకు పెట్టుబడులు అనుకూలిస్తుంటాయి. ఉద్యోగ విషయాల్లో అదనపు బాధ్యతలు కలిసి వస్తాయి. స్నేహితులను, బంధువులను కలుసుకుంటారు. విలువైనటువంటి సమాచారాన్ని అందుకుంటుంటారు. పనుల్లో ఆలస్యాలు ఇబ్బంది పెడుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీకృష్ణ పరమాత్ముడు. మీరు చేయవలసిన పూజ గోవింద దామోదర స్తోత్రమును పారాయణం చేయండి. తులారాశి వాళ్లకు స్నేహితులతో ఏర్పడినటువంటి విభేదాలను పరిష్కారం చేసుకోగలుగుతారు. పనులన్నీ కొన్ని ఆలస్యం అయినప్పటికీ కూడా ప్రయోజనాలు మాత్రం పొందగలుగుతారు. ఆర్థిక లావాదేవీల విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఎక్కువ హామీలు ఇచ్చి ఇబ్బంది పడుతుంటారు. అన్ని రకాల నియంత్రణ పాటించడం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ లలితా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించండి. వృశ్చిక రాశి వాళ్లకు రావలసిన బాకీలను వసూలు చేసుకుంటారు. విందు వినోదాల్లో పాల్గొంటారు. ఉద్యోగ విషయాల్లో అదనపు బాధ్యతలు చేపడుతుంటారు. వ్యాపారాలను విస్తరింపచేసేందుకు ఆలోచనలు చేస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అష్టలక్ష్మి స్తోత్రమును పారాయణం చేయటం మంచిది. ధనుసు రాశి వాళ్లకు రావలసిన బాకీలు వసూలు అవుతుంటాయి. విందు వినోదాల్లో పాల్గొంటారు. ప్రయాణాల వలన పనులు పూర్తి అవుతుంటాయి. జీవిత భాగస్వామి యొక్క ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ దక్షిణామూర్తి స్వామివారు. మీరు చేయవలసిన పూజ దక్షిణామూర్తి స్వామివారి అష్టకమును పారాయణం చేయండి. మకర రాశి వారు తాము చేపట్టిన పనుల్లో విజయాలు సాధించుకోగలుగుతారు. ఆర్థిక లావాదేవీలు లాభసాటిగా ఉంటాయి. వాహనాలు కొనుగోలు చేయగలుగుతారు. విద్యార్థులకు పోటీ పరీక్షలు కాస్త ఒత్తిడికి గురి చేస్తుంటాయి. జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ స్వయంభూ సోమేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో స్వామివారికి రుద్రాభిషేకం నిర్వహించండి. కుంభరాశి వాళ్లకు ఈరోజు రావలసిన బాకీలు వసూలు అవుతుంటాయి. అనుకూలమైనటువంటి వాతావరణంలో మంచి కార్యక్రమాలు చేపడుతుంటారు. స్నేహితులను, బంధువులను కలుసుకుంటారు. విద్యార్థులు ఏకాగ్రతతో వ్యవహరిస్తుండాలి. వ్యాపార అనుకూలతలు ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం కనకదుర్గా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ దుర్గా సప్తశ్లోకి పారాయణం చదువుకోవటం మంచిది.
మీనరాశి వారు కుటుంబ కార్యక్రమాల్లో పాల్గొంటారు. ప్రముఖులతోటి పరిచయాలు ఏర్పడుతుంటాయి. కళా సంబంధమైనటువంటి అవకాశాలు అందిపుచ్చుకోగలుగుతారు. దూర ప్రయాణాలు, దూర సంబంధమైనటువంటి సమాలోచనలు చక్కగా ఫలిస్తూ ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీపాద శ్రీవల్లభ స్వామి వారు. మీరు చేయవలసిన పూజ గురుపాదుకా స్తోత్రమును పారాయణం చేయండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.